నగర్ అండి. అయోధ్య నగర్ వాటర్ ఫుల్గా నీళ్ళలోకి వచ్చేసింది. ఎప్పుడంటే జగన్ పీరియడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు. ఇది వాటర్, ఇది ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్, డ్రైనేజ్ కాలువ కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు. బుడమేరు కట్టకి కింద వేసింది, ఓపెన్లో వదిలేశారు. 4 అడుగులు 5 అడుగులు డమ్ములు దించారు, అది ఓపెన్లో వదిలేశారు. ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, దాన్ని మూసారు. అది
సార్ ఒకటి అడుగుతున్నా, ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుండా ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా? ఇలా రావడానికి కారణం ఏంటి?
ఇది ఫస్ట్ కారణం. ఆ నీళ్ళు వాళ్ళ పీరియడ్లో ఆ తూములు బంద్ చేయలేదు, వాళ్ళు చేయలేదు.
ఎవరి పీరియడ్?
గత ప్రభుత్వం
ఎవరి పీరియడ్? గత ప్రభుత్వమేనా?
జగన్ పీరియడ్లోనే వాళ్ళు చేయలేదండి. వాళ్ళు చేయలేక వదిలేశారు. అది ఎప్పుడు మనకు తెలియకుండానే 8 గంటల వాటర్ ఫుల్గా వచ్చేటప్పుడు ఆ పైపులు మూలిగా
జస్ట్ 7:30 నుంచి 10 నిమిషాల్లోనే మొత్తం వాటర్ అంతా ఇళ్లలోకి వచ్చేసింది.
ఇళ్ళలోకి వచ్చేసింది.
ఇళ్లల్లో సామానం గీమానం తీసుకుంటానే అవకాశం కూడా మాకు లేకుండా పోయింది.
మళ్ళీ
కట్టుబట్టలతో మేము నుంచొని ఉన్నాం.
అమ్మ ఒక మాట అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చాలా మంది ఇక్కడ ఎవరు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఆకలితో పడి ఉన్నారు, ఎవరు ఎవరికి శానిటైజేషన్ కానీ లేకుంటే భోజనాలు వసతులు చేయట్లేదు అని అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, అన్ని టైం టు టైం వస్తున్నాయి. పొద్దున్నే పాలు బిస్కెట్లు అన్నీ పంచుతున్నారు.
ఇది టైం టు టైం
మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అందజేస్తున్నారు. వాటర్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. పడవల్లో తీసుకొచ్చి అన్నీ ఇస్తున్నారు.
మీకు అంటే
జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరీ అన్నీ చేస్తున్నారు.
మీకు ఇబ్బంది, ఈ వాటర్ పోతే మీకు కొంచెం ఫ్రీ అవుతారు, ఫ్రీ అవుతారు
మాకు ఇబ్బంది ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం. మేము.
ఈ
అంటే.